నమస్తే. నవంబర్ ఇరవై రెండు మార్గశిర మాస శనివారం శుక్లపక్ష ద్వితీయ, పగలు రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి తదియ. జ్యేష్ఠ నక్షత్రం పగలు మూడు ముప్పై వరకు, తదుపరి మూలా నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుండి ఏడు నలభై మధ్య కలదు. శనివారం జ్యేష్ఠ నక్షత్రం ముసలయోగం భోజనహాని, గ మూలా నక్షత్రం గదాయోగం అశుభం కనుక ప్రయాణాలు అనుకూలంగా లేవు. మాసానం మార్గశీర్షోహమని స్వయముగా శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో వివరించాడు. మార్గశిర మాసం అత్యంత పవిత్రమైనదని, సంవత్సరానికి ఈ మాసం ఆభరణమని వాల్మీకి రామాయణం చెబుతుంది. ఈ మాసంలో తామర పువ్వుల చేత లక్ష్మీదేవి అమ్మవారిని పూజించిన వారికి మహానందాన్ని, సర్వ సంపదల్ని ప్రసాదిస్తుందని మహాలక్ష్మి స్వయముగా అగస్త్యులతో చెప్పిందని గురువచనము. వృశ్చిక రాశి వారు తప్పకుండా ఆచరించవలసిన నియమాలు చాలా ఉన్నాయి. అందులో మొదటిది లక్ష్మీ నరసింహస్వామి వారిని నిత్యం కొలవడం, లేదా గుడిలో ప్రదక్షిణాలు చేయడం, లేదా గుడిలో సేవ చేయడం. రెండవది శాంతి స్వభావం కలిగి గోసేవ చేయడం. మూడవది అయ్యప్ప దీక్ష తీసుకొని శబరిమల యాత్రకు వెళ్ళి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని రావడం వలన అకాల ప్రమాదాలు, అనర్థాలు, అరిష్టాలు, పనుల యందు ఆటంకాలు, అనవసరమైన ప్రయాణాలు, అధిక ఖర్చులు లాంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. లక్ష్మీదేవి అమ్మవారి గుడిలో ప్రదక్షిణలు చేసి తామర పూలు సమర్పించడం వలన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. జై శ్రీరామ్.